లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా అపోస్తుల కార్యము రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చూసుకుందాం. ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు అని దేవుడు చెప్పుచున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసే ప్రతి వ్యక్తి కూడా రక్షింపబడతాడు. హల్లెలూయా. మరి రక్షణ పొందుకొని నిత్య జీవానికి వెళ్తాడు, పరలోకానికి వెళ్తాడు. నేను పాపినండి, పనికిరాని వ్యక్తినండి, నన్ను ఎవరు ప్రేమించట్లేదండి, నేను ఇంకా బ్రతకడం వేస్ట్ అండి, నాకు రక్షణ లేదండి, నన్ను ఎవరు కూడా రక్షించలేరని అనుకోవద్దు. నీ త్రాగుడు నుంచి, నీ వ్యసనముల నుంచి ప్రభు విడిపిస్తాడు. నీ చెడ్డ అలవాట్లు దూరం అవుతాయి. నీకున్న ఆ చెడ్డ ఆ కోరికలు అవన్నీ కూడా దేవుడు తీసేస్తాడు. మంచి తలంపులు నీకు అనుగ్రహిస్తాడు. పాజిటివ్గా ఆలోచించే విధంగా దేవుని వాక్యం నిన్ను రూపాంతరపరుస్తుంది. సో don't worry, దేవుడు నిన్ను రక్షిస్తాడు. ప్రభు నామమును బట్టి నువ్వు ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. దేవుడు నిన్ను రక్షించాలన్నా, స్వస్థపరచాలన్నా, మంచి అభివృద్ధిని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలన్నా, ఈ లోకంలో ప్రభుకు సాక్ష్యాన్ని బ్రతికి పరలోకం వెళ్ళాలి, నిత్య జీవం వెళ్ళాలన్నా, నరకానికి నేను వెళ్ళొద్దండి, పరలోకానికే వెళ్ళాలి అన్న కోరిక నీలో ఉంటే నీవు ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ఎలా ప్రార్థన చేయాలి? యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయాలి. ప్రభువా, పరలోకపు తండ్రి, నన్ను రక్షించండి, కాపాడండి, సహాయం చేయండి అని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి అని నువ్వు చెప్పగలిగితే, దేవునికి మొరపెట్టగలిగితే దేవుడు నీకు సహాయము చేస్తాడు, నిన్ను రక్షించుకుంటాడు. నీకున్న ఆ పాపపు బంధకముల నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు, నిన్ను మార్చుకుంటాడు. ఎవ్వరు మార్చలేరు బ్రదర్ నన్ను. నేను పూర్తిగా అడిక్ట్ అయిపోయినాను ఈ త్రాగుడికి, వ్యసనాలకు, జూదాలకు, ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకు, పేకాటకు అలవాటు పడిపోయినాను. ఆ పరాయి స్త్రీకి నేను అలవాటు పడిపోయాను. తప్పుడు కార్యాలు నేను చేస్తా ఉన్నాను. నేను మారను బ్రదర్, ఎవరు నన్ను మార్చలేరు. దేవుడు నిన్ను మారుస్తాడు. హల్లెలూయా. యేసయ్య నిన్ను మారుస్తాడు. ప్రభు నామమును బట్టి నువ్వు ప్రార్థన చేస్తే ప్రభు నిన్ను మారుస్తాడు, ప్రభు నిన్ను దీవిస్తాడు, ఆయన నిన్ను రక్షించుకుంటాడు. నిన్ను రక్షించడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి మానవునిగా వచ్చినాడు. నశించిన దానిని వెతికి రక్షించుటకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినారని లూకా సువార్తలో రాయబడింది. నిన్ను రక్షిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, దీవిస్తాడు, మంచి భవిష్యత్తునిస్తాడు. నీకున్న ప్రస్తుత కష్టాలు ఏవి కూడా నిన్ను ఏమి చేయలేవు, వాటన్నిటిని దూరపరుస్తాడు. క్రమక్రమంగా నువ్వు అభివృద్ధి చెందుతావు.
ఈ సంవత్సరం గొప్ప బ్లెస్సింగ్స్ నీవు చూడబోతా ఉన్నావు, గొప్ప ఆశీర్వాదాలు చూడబోతున్నావు, మంచి భవిష్యత్తు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. జరగదు అన్న కార్యాన్ని దేవుడు జరిగించబోతున్నాడు. హల్లెలూయా, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, కార్యాలు జరిగించండి, వారిని మార్చుకోండి, త్రాగుడు నుంచి విడిపించండి, వారి ఆత్మను రక్షించండి, పరలోకమునకు వారిని చేర్చండి. అయ్యా, నిత్య జీవానికి అర్హులుగా ఈ లోకంలో జీవించే విధంగా సహాయం చేయండి. జరగని కార్యాలు జరగాలి, ఉద్యోగాలు రావాలి, వ్యాపారాలు అభివృద్ధి పొందాలి. ఏమీ లేని వారి దగ్గర సర్వ సమృద్ధిని మీరు ఇవ్వండి. మంచి ఆరోగ్యం ఇచ్చి అభివృద్ధి పరచుమని, వారి ఆత్మను రక్షించుకోమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు, మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight double two triple seven. God bless you.